ఈరోజు నేను క్లాస్లో అనార్కలి టాప్ ఎలా కుట్టాలో నేర్పిస్తాను. ఈ అనార్కలి టాప్ లైనింగ్ పై పీసు రెండు క్రాస్ కటింగ్ పెట్టి ఒక విధంగా కుట్టొచ్చు. లైనింగ్ క్రాస్ కటింగ్ పెట్టి పై శారీ క్లాత్ అంబ్రెల్లా కటింగ్ పెట్టి కుట్టొచ్చు. నేను ఈరోజు లైనింగ్ పై క్లాత్ రెండు క్రాస్ కటింగ్ పెట్టి అనార్కలి టాప్ ఎలా కుట్టాలో నేర్పిస్తాను. నేను 12 ఇయర్స్ పాపకి ఈరోజు 12, 13 అంటే వాళ్ళ హైట్ని బట్టి పొడవు సరిపోతుంది. నేను ఒక 12 ఇయర్స్ పాపకి అనార్కలి టాప్ ఎలా కుట్టాలో ఈరోజు మీకు చూపిస్తాను. ఎలా కట్ చేయాలో చూపిస్తాను. నాకు ఫస్ట్ లైనింగ్ వచ్చేసి 3 మీటర్స్, పై క్లాత్ వచ్చేసి 3 మీటర్స్. దీంతో మనం ఇప్పుడు అనార్కలి టాప్ ఎలాగో కట్ చేద్దాం. ముందుగా లైనింగ్ తీసుకుందాం. ఎప్పుడైనా సరే మనం లైనింగ్ వేసి కట్ చేసే ఏ ఐటమ్ అయినా సరే ముందుగా లైనింగ్ కట్ చేసిన తర్వాతే పై పీస్ కట్ చేయాలి. ఫస్ట్ మనము లైనింగ్ కట్ చేద్దాం. చూడండి, నాకు టాప్ పొడవు వచ్చేసి 40 ఇంచెస్ కావాలి. అంటే మొత్తం టాప్ పొడవు పాపది షోల్డర్ దగ్గర నుంచి మోకాళ్ళ కింద వరకు టాప్ పొడవు వచ్చేసి 40 ఇంచెస్. ఈ 40 ఇంచెస్లో ఫస్ట్ మనము బాడీ తీసేద్దాం. ఫస్ట్ టాప్ పొడవు వచ్చేసి 40 ఇంచెస్. ఈ 40 ఇంచెస్లో నేను బాడీ కోసం 12 ఇంచెస్ తీసేస్తున్నాను. అంటే మనం కుట్టేది చిన్నపిల్లలకే కాబట్టి, అంటే 12-13 ఇయర్స్ కాబట్టి బాడీ పొడవు 12 తీసేయచ్చు. అదే మనము పెద్ద పిల్లలకంటే 18-20 ఇయర్స్ పిల్లలకి వాళ్ళకి ఎవరికైనా సరే బాడీ పొడవు 14 ఇంచులు తీసేయాలి. పిల్లలకైతే 12 ఇంచులు. ఈ 40లో నుంచి 40లో నుంచి 12 ఇంచులు మనము తీసేద్దాము. మిగిలింది 28 ఇంచులు క్రింది పావడ. బాడీ వచ్చేసి 12, క్రింది పావడ వచ్చేసి 28. ఈ రెండు కలిపితే మనకు 40 ఇంచెస్ డ్రెస్ రెడీ అయిపోతుంది. ఫస్ట్ మనము బాడీ తీద్దాం. చూడండి, ఇలా అంచొచ్చే విధంగా ఫోల్డ్ చేసుకుందాం. ఈ విధంగా మనము ఒక మూల నుంచి తీసుకుంటే మనకు క్లాత్ కలిసి వస్తుంది. ఫస్ట్ క్లాత్ని ఇలా 4 మడతల మీద వేసేసుకొని ఈ ఫోల్డింగ్ మన వైపు పెట్టుకోవాలి. ఫస్ట్ నాకు బాడీ పొడవు వచ్చేసి 40లో నుంచి 12 ఇంచులు తీసేసాను. 12 బాడీ పొడవు 12, దీనికి ఖర్చు 1 ఇంచు కలిపితే 13. ఫస్ట్ 13 ఇంచులు మనము బాడీ పొడవు పెట్టుకోవాలి. తర్వాత పాప చెస్ట్ లూజ్ వచ్చేసి 32 ఇంచులు. 32ని 4 భాగాలు చేయాలి. 4 భాగాలు చేస్తే 8 ఇంచులు. పాప చెస్ట్ లూజు 32, దాన్ని 4 భాగాలు చేస్తే 8. మనం తీసుకునేది బాడీ మెజర్మెంట్ కాబట్టి కంపల్సరీగా 2 ఇంచులు కలపాలి. అంటే 8కి 2 ఇంచులు కలిపితే 10 ఇంచులు చెస్ట్ లూజ్ పెట్టుకోవాలి. చూడండి, చెస్ట్ లూజ్ వచ్చి 10.
బాడీ పొడవు వచ్చేసి 12, దానికి 1 ఇంచు కలిపితే 13. ఇప్పుడు మనము ఇది రెండు విధాలుగా కట్ చేసుకోవచ్చు. ఒకటి నార్మల్గా మామూలుగా ప్రక్క మెడ వచ్చేసి normal necks, normal round neck అలా పెట్టుకునే పని అయితే ప్రక్క మెడ 2, షోల్డర్ 3, చంక 5, 5.5 ఇలా పెట్టుకోవచ్చు. అదే మనం దీన్ని బోట్ నెక్గా కట్ చేసుకోవాలంటే మళ్ళీ దీని కొలతలు మారిపోతాయి. చూడండి, ఫస్ట్ నేను నార్మల్ నెక్ ఎలా పెట్టాలో చూపిస్తాను. ఫస్ట్ ప్రక్క మెడ వచ్చేసి మనం కుట్టే 12, 13 ఏళ్ళ పాప కాబట్టి ప్రక్క మెడ 2, షోల్డర్ 3, చంక అంటే చెస్ట్ లూజుని బట్టి చంక చెస్ట్ లూజు 10 లోపల అంటే 8 పాప చెస్ట్ లూజు అంటే సన్నగా ఉంది చిన్న అమ్మాయి. చెస్ట్ లూజ్ 10 దాటిన వాళ్ళకి చంక 6 పెట్టుకోవాలి. చెస్ట్ లూజ్ 10 లోపల ఉన్న వాళ్ళకి చంక 5.5. ఇక్కడ మధ్యలో 1 ఇంచ్ ఇలా ఇచ్చి చంక షేప్ తీసుకోవాలి. తర్వాత నార్మల్గా ముందు మెడ వచ్చి చిన్నపిల్లలే కాబట్టి మనము 5 ఇంచెసే పెట్టాలి. అది మీరు పెద్ద పిల్లలు కుట్టే పని అయితే 6 ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఇది నార్మల్గా మామూలుగా నార్మల్గా ఇది మనం నార్మల్ బాడీగా ఇది కట్ చేసుకోవచ్చు. దీన్ని మనము బోట్ నెక్గా ఎలా కట్ చేయాలో నేను నెక్స్ట్ క్లాస్లో ఫుల్ అంబ్రిల్లా టాప్ అప్పుడు బోట్ నెక్ పెట్టి చూపిస్తాను. ఇది నార్మల్గా క్రాస్ కటింగ్ అనార్కలి టాప్ కాబట్టి దీనికి ఈ నెక్కే పెడుతున్నాను. చూడండి, ప్రక్క మెడ 2, షోల్డర్ 3, చంక్ వచ్చేసి 5.5, మెడ వచ్చేసి 5. ఈ నెక్స్ వచ్చేసి నార్మల్గా మనం ముందు మెడ ఏదైనా షేప్ ఇచ్చుకోవచ్చు, వెనక పాట్ షేపు అలా ఇచ్చుకోవచ్చు. నేను ముందు షేప్ ఇచ్చాను, మళ్ళీ వెనక షేపు కట్ చేసి చూపిస్తాను. చూడండి, ఇప్పుడు మనము ఈ బాడీని ఇప్పుడు కట్ చేసుకుందాము. మనకి ఇక్కడ జాయింట్ వస్తుంది, ఈ జాయింట్ని తీసేద్దాము. తీసేసిన తర్వాత మనము మళ్ళీ ఇదే ఫోల్డింగ్ వేసుకొని ఈ ప్రక్క మెడ దగ్గర ఒక డాట్ ఇస్తే మనకు ముందు మెడ వెనక మెడ ఐడియా వస్తుంది. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు మనము వెనక నెక్ కట్ చేసుకుందాము. ముందు మెడ 5 ఇంచులు పెట్టుకున్నాం కదా, వెనక మెడ 6 లేదా 7 ఇంచులు పెట్టుకోవచ్చు. నేను వెనక మెడ 6 ఇంచులు పెడుతున్నాను. దీన్ని మనము ఇలా ఏదైనా పాట్ షేప్లో మనం దీన్ని కట్ చేసుకోవచ్చు.
ఈ విధంగా మనము బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ ఇలా మనము కట్ చేసుకోవచ్చు. మనం దీనికి డాట్స్ కూడా ఈ షోల్డర్కి మధ్య భాగంలో ఇలా ఒక డాట్ వేసుకొని ఈ డాట్ పొడవు వచ్చేసి 4 ఇంచుల వరకు మనము పెట్టుకోవచ్చు. అదే ఇంకొంచెం పెద్ద పిల్లలు కుట్టే పని అయితే 5 ఇంచుల వరకు ఈ డాట్ని ఈ విధంగా మనము పెట్టుకోవచ్చు. ముందు వైపు వెనక వైపు సేమ్ అలాగే మనము డాట్స్ వేసుకోవాలి. అటు ఇటు హాఫ్ ఇంచ్తో మనం ఈ డాట్ని ఇలా పట్టుకోవాలి. ఇదే విధంగా ముందు భాగంలో కూడా ఇలాగే మనము డాట్స్ పట్టుకోవాలి. చూడండి, బాడీ కట్ చేసేసాం కదా. ఇప్పుడు క్రింది లైనింగ్ కట్ చేద్దాం. పావడా లైనింగ్ క్రాస్ కటింగ్లో ఎలా కట్ చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడు మన దగ్గర ఈ మిగిలిన క్లాత్ని ఇది సమోసా ఫోల్డింగ్లో మనము వేసుకోవాలి. ఈ విధంగా మనము ఇలా సమోసా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము చెస్ట్ లూజ్ ఎంత పెట్టుకున్నామో నడుము లూజు అంతే పెట్టుకోవాలి. మనం పాప చెస్ట్ లూజ్ 8 వస్తే దానికి 2 ఇంచులు కలిపి బాడీకి చెస్ట్ లూజు, ఈ చెస్ట్ లూజు మనము 10 ఇంచులు పెట్టాము. బాడీ పొడవు వచ్చేసి 13 ఇంచులు, చెస్ట్ లూజు 10 ఇంచులు పెట్టాము కాబట్టి మనం పావడాకు కూడా అదే 10 ఇంచులు పెట్టుకోవాలి. ఇది పెట్టేది కూడా ఈ మూల నుంచి ఇలా టేప్ ఇలా పట్టుకొని ఇలా 10-10 ఇంచులు మనము పెట్టుకోవాలి. ఇలా మూవ్ చేస్తూ ఈ విధంగా. ఇది క్రాస్ కటింగ్ లైనింగ్ ఎప్పుడు మనము క్రాస్ కటింగ్లోనే కట్ చేసుకోవాలి. పైన అంబ్రెల్లా షేప్ అయినా ఇచ్చుకోవచ్చు, క్రాస్ కటింగ్ అయినా ఇచ్చుకోవచ్చు. పై క్లాత్ లైనింగ్ మటుకు దేనికైనా సరే క్రాస్ కటింగ్ ఇలాగే కట్ చేయాలి. చూడండి, మనం ఎంత అయితే బాడీకి చెస్ట్ లూజ్ పెడతామో అంతే నడుము లూజు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పొడవు, లైనింగ్ పొడవు మనం మొత్తం పొడవు 40 ఇంచులు, 40లో నుంచి 12 ఇంచులు బాడీకి తీసేస్తే మిగిలింది 28 ఇంచులు. ఈ 28 ఇంచులు లైనింగ్ పొడవు పెట్టుకోవాలి.
చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. పై నడుము పొడవు ఈ ఫోల్డింగ్ వైపు పెట్టుకోవాలి. ఇక్కడ కంపల్సరీ పెద్ద పిల్లలకి ఎవరికైనా సరే ఇక్కడ జాయింట్ పడుతుంది. ఈ జాయింట్ ఎలా వేయాలో నేను చూపిస్తాను. ఫస్ట్ నడుము పొడవు ఇలా సర్కిల్ షేప్లో మనం ఎటువైపు కొలిచినా మనకు కరెక్ట్గా రావాలి. ఈ టేపుని మనము ఇలా పెట్టినప్పుడు ఈ టేప్ని ఇక్కడ జరపకుండా ఈ విధంగా పెట్టకూడదు. మనము పై వైపు క్రింది వైపు ఇలా టేప్ని మూవ్ చేసుకుంటూ మనము కొలత పెట్టుకోవాలి. అంతేగాని పై వైపు టేప్ ఆపేసి కింద వైపే జరపకూడదు. రెండు వైపులా జరుపుకుంటూ మనం ఈ పావడా కొలత పెట్టుకోవాలి, క్రింది లైనింగ్ కొలత పెట్టుకోవాలి. చూడండి, 28 ఇంచులు దీని పొడవు పెట్టాను. ఇప్పుడు దీన్ని కట్ చేద్దాం. చూడండి, ఇప్పుడు మనం ఈ లైనింగ్ని కట్ చేసుకుందాం. ఇక్కడ జాయింట్ పడుతుంది. ఈ జాయింట్ ఎలా వేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, మన దగ్గర ఈ మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దీన్ని దీని కింద ఇలా పెట్టుకోవాలి. ఈ క్లాత్ని ఇలా అనేసి దీని కింద ఈ క్లాత్ని ఇలా పెట్టేసి దీని మీద ఇలా క్లాత్ వేసుకోవాలి. వేసుకున్నప్పుడు మనకు ఎంత కావాలో జాయింట్ దీని కింద పెట్టి సెట్ చేసుకోవాలి. ఇంత ముక్క మనకు అవసరం కాబట్టి ఇంతే క్లాత్ దీని కింద పెట్టేసి మనము ఈ షేప్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇంత పీసు మనం దీనికి ఇలా జాయింట్ వేసుకోవాలి. ఈ విధంగా దీన్ని జాయింట్ కట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు మీకు ఇదే టాప్కి బోట్ నెక్ బాడీ కూడా ఎలా పెట్టాలో నేను అంటే నార్మల్ టాప్ ఎలా కట్ చేయాలో చూపించాను. అదేవిధంగా ఇదే దీనికి బోట్ నెక్ కూడా కావాలి అనుకుంటే, మనకు ఈ నెక్ వద్దు బోట్ నెక్ బాడీ కావాలి అనుకుంటే దీని మెజర్మెంట్ ఎలా పెట్టాలో ఈ బాడీ కూడా దీనికే చూపిస్తాను. అంటే క్రాస్ కటింగ్కే బోట్ నెక్ బాడీ పెట్టుకోవాలంటే ఈ మెజర్మెంట్తో ఎలా పెట్టుకోవాలో అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మనము పై క్లాత్ ఎలా కట్ చేయాలో నేర్చుకుందాం. చూడండి, ఫస్ట్ ఈ క్లాత్ని దీన్ని కూడా క్రాస్ కటింగ్గానే కావాలి కాబట్టి దీన్ని కూడా మనము సమోసా ఫోల్డింగ్తోనే వేసుకోవాలి. అంటే త్రిభుజాకారంతోనే మనము దీన్ని వేసుకోవాలి. మనము ఆల్రెడీ లైనింగ్ కట్ చేసి ఉంటాం కాబట్టి అదే లైనింగు దీని మీద మనము సెట్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా మనము ఇది దీని పీసు ఇది మళ్ళీ జాయింట్ చేద్దాం.
చూడండి, ఇది లైనింగ్ క్రాస్ కటింగే, పై చీర క్లాత్ కూడా క్రాస్ కటింగే. ఈ రెండు క్రాస్ కటింగ్తో మనము అనార్కలి టాప్ కుడుతున్నాము. సేమ్ ఇలాగే వేసుకొని మన లైనింగ్ కంటే పై పీసు 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అంటే మన లైనింగ్ కంటే ఇది 2 ఇంచులు పై క్లాత్ ఎక్కువ పెట్టుకొని కట్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత సేమ్ దీని నడుమే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ది దీని మీద నుంచి తీసేసి ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఏమైనా హెచ్చు తగ్గులుంటే క్రింది బాటం వైపు తీసేయాలి. చూడండి, ఈ విధంగా సెట్ చేసుకొని ఏదైనా హెచ్చు తగ్గులుంటే ఈ విధంగా మనము దీన్ని, ఇది లైనింగు పై పీసు రెండు క్రాస్ కటింగ్ గానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్తో పై బాడీ ఎలాగో కట్ చేసుకుందాం. చూడండి, ఇలా క్లాత్ని ఇలా 4 మడతల మీద వేసేసి మనం ఆల్రెడీ కట్ చేసుకున్న బాడీని నెక్స్ కట్ చేయకుండా, మెడలు కట్ చేయకుండా మొత్తం బాడీని కట్ చేసేసుకుందాం. ఈ రెండు సమానంగా వేసుకొని ఇలా చేసుకున్న తర్వాత విడివిడిగా మనము నెక్స్ కట్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత బాడీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలినది హ్యాండ్స్. మనము నార్మల్గా అనార్కలి టాప్ అంటే చాలా వరకు ఎల్బో హ్యాండ్స్ లేదా 3/4 హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ ఎక్కువగా పెట్టుకుంటారు. నేను దీనికి ఎల్బో హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను.
చూడండి, క్లాత్ని ఇలా 4 మడతల మీద వేసుకొని నాకు హ్యాండ్ పొడవు వచ్చేసి 10 ఇంచెస్, 1 ఇంచు ఖర్చుకి కలిపి 11 ఇంచులు చేయి పొడవు పెట్టుకున్నాను. తర్వాత పాప చంకొచ్చేసి 5.5, 5.5కి 2.5 ఇంచు కలిపితే 8 ఇంచులు చంక లూజు, 8 ఇంచులు చంక లూజు. ఈ సైడ్ కూడా 8 ఇంచులు చంక లూజు పెట్టుకొని ఒక బాక్స్ గీసుకున్నాను. చూడండి, చేయి పొడవు 10, 1 ఇంచు కలిపి 11, చంక లూజ్ వచ్చేసి 5.5, 5.5కి 2.5 కలిపితే 8, కింది వైపు 8. ఈ చేయి పొడవు ఎంత ఉందో అటు సైడ్ కూడా అంతే పెట్టుకొని పైనుంచి ఈ క్రాస్ వచ్చేసి 2.5 ఇంచు తీసుకున్నాను. ఇక్కడ మనము చేయి లూజ్ ఇలా పాపకి ఇక్కడ చేయి లూజ్ ఇలా చూస్తాం కదా, అలా చూసినప్పుడు వచ్చిన చేయి లూజ్కి ఒక 2 ఇంచులు ఖర్చు ఎక్కువ పెట్టుకొని ఈ క్రింది షేపు ఇచ్చుకోవాలి. చూడండి, చేయి పొడవు, చంక లూజు, చంక డౌను, చేతి లూజు. ఈ విధంగా ఎల్బో హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. దీనికి మనకు లైనింగ్ కావాలంటే లైనింగ్ ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఒకవేళ లైనింగ్ వద్దు అనుకుంటే మనము నార్మల్గా ఇలాగే పెట్టి స్టిచ్ చేసుకోవచ్చు. దీన్ని స్టిచ్చింగ్ వీడియో మనకు లైనింగ్ కావాలంటే లైనింగ్ వేసి కట్ చేసుకోవచ్చు. ఒకవేళ లైనింగ్ వద్దు అనుకుంటే నార్మల్గా ఇలాగే పెట్టి మనము కుట్టుకోవచ్చు. దీని స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ క్లాస్లో నేను పెడతాను. Thank you.